గోపారావుపల్లి విలేజ్ నుండే మనం మానేరు డ్యామ్కి వెళ్ళాల్సింది ఇక్కడ నుంచి.
ఓకే, ఇందాక స్టేషన్ చూసుకున్నాం కదా, ఇప్పుడు డ్యామ్ చూద్దాం ఒకసారి. గోపారావుపల్లి.
ఈ గోపారావుపల్లి విలేజ్లో నుంచే వెళ్ళాల్సి వస్తుంది డ్యామ్ వరకు వెళ్ళాలంటే. ఈ స్కూల్ ముందు నుంచి డైరెక్ట్ మనకు ఒకవేళ మీరు ఎవరైనా రావాలనుకున్నా కూడా స్కూల్ ముందు నుంచి వచ్చేస్తే అయిపోతుంది. కానీ చాలా లాంగ్ ఉంది, ఇటు నుంచి ఒక 1.5-2 కిలోమీటర్స్ వరకు ఉంది లోపలికి, డ్యామ్ లోపలికి వెళ్ళాలంటే. నేను చూస్తుంటే బండి పైన వెళ్తుంటే ఇంకెంత దూరం వస్తుందో అన్నట్టుగా అనిపించింది మాకు వెళ్ళేటప్పుడు కూడా. చాలా లాంగే ఉంది. కాకపోతే మనకి ఈ డ్యామ్లోకి వెళ్తుంటే లొకేషన్ వైజ్ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ లెఫ్ట్ సైడ్లో తాటి చెట్లు కానీ, కొంచెం ముందుకు వస్తే ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో ఎంత బాగా అనిపిస్తుందో. రైట్ సైడ్ గుట్ట ఉందనుకోండి, ఈ గుట్టల నుంచి అన్నమాట. అక్కడ ఈ గుట్ట దాటిన తర్వాత ఇంకో గుట్ట ఉంటుంది, అక్కడ నుంచి సిరిసిల్ల ట్రాక్. ఇగో ఈ లెఫ్ట్ సైడ్లో ఒకసారి చూడండి, వాటర్ వస్తే కనుక ఇది లొకేషన్ ఒక రేంజ్లో ఉంటుంది అసలు. అందరూ వచ్చి అక్కడ ఏదో కూర్చున్నారు మంచిగా గడ్డిలా, కానీ చాలా బాగుంది తాటి చెట్లు కానీ ఆ గుట్టలు కానీ. ఓకేనా. ఈ రోడ్ మాత్రం బాగాలేదు, ఇది ఒకటి అంతా కచ్చా పెచ్చా అయిపోయింది రోడ్ అంతా. పెద్ద బండ్లు వెళ్తాయి కావచ్చు, ఈ లైన్లు కూడా చూసుకోవచ్చు. ఒకటి సింగిల్ అంటే సింగిల్ రోడ్ ఉంది డ్యామ్లోకి వెళ్ళడానికి. ఈ డ్యామ్లోకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఒకసారి చూడండి తాటి చెట్లు ఎంత బాగున్నాయో. చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది లొకేషన్. వాటర్ వచ్చిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది ఇది. కానీ మనం రైల్వే స్టేషన్ కట్టేటప్పుడు వాటర్ ఉంటే మాత్రం ఈ డ్యామ్లో కట్టలేరు, ఇక చాలా రిస్క్ ఉంటుంది వర్క్. ఓకేనా. ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళాల్సి వస్తుంది, చాలా దూరమే వెళ్ళినాం మేము, దాదాపు ఒక 2 కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు అనుకుంటా. ఓకేనా. ఈ గుట్టలో ఈ లొకేషన్ చాలా బాగా అనిపించింది. మీకు ఎప్పటి నుంచో చెప్పాలి చూపెట్టాలనుకుంటున్న ప్లేస్ ఇది అసలు. ఆ డ్యామ్ అనేది ఎన్నోసార్లు మిడ్ మానేర్ డ్యామ్ మనం బయట నుంచి చూసినాం తప్ప ఎగ్జాక్ట్ లొకేషన్కి ఎప్పుడు తీసుకెళ్ళలేదు. ఓకేనా. ఇది exact location mid Manair dam. మనం మధ్యలో ఉన్నాం ఇప్పుడు. మీకు మ్యాప్ కూడా చూపిస్తాం, మ్యాప్లో మనం ఎక్కడ ఉన్నాం ఏందనేది కూడా మీకు అర్థమైపోతే క్లియర్ కట్గా.
ఓకే, ప్రస్తుతానికైతే మనం ఇక్కడ గోపారావుపల్లి పాపాయిపల్లి విలేజ్ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ రైల్వే స్టేషన్ వచ్చేసి గోపారావుపల్లి విలేజ్లో వస్తుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం డ్యామ్, ఈ మిడ్ మానేర్ డ్యామ్ వచ్చేసి మనకి గోపారావుపల్లి విలేజ్ లోపలికి వెళ్ళిన తర్వాత స్కూల్ ఉంటుంది పక్కన. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం అన్నట్టు ఉంది కదా, అంటే ఇక్కడే కాకుండా ఇంకో స్కూల్ ఉంటుంది, కానీ దీంట్లో మ్యాప్లో కరెక్ట్ చూపిస్తలేదు. ఈ స్కూల్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను తీసుకెళ్ళిన ఫస్ట్ మీరు చూసిన వీడియో, ఇదే వీడియోలో ఫస్ట్ చూపెట్టిన కదా లొకేషన్, స్కూల్ ముందు నుంచి ఇదే రోడ్డు, ఇదే డాంబర్ రోడ్ పట్టుకొని మనం పోతూ ఉంటే ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా కొన్ని ఇండ్లు ఉన్నాయి. ఇవన్నీ మనం దాటేసుకుంటే ఇదే డాంబర్ రోడ్డు మీదకి వెళ్ళి, అంటే డాంబర్ రోడ్ అంతా నార్మల్గా ఉంటుంది. ఆ రోడ్డు పై నుంచి వెళ్తుంటే అంటే ఎగ్జాక్ట్లీ వచ్చి మిడ్ మానేరు పక్క నుంచి వెళ్తాం అన్నట్టు. ఈ రోడ్ వచ్చేసి ఈ మన బీటీ రోడ్ వచ్చి ఎగ్జాక్ట్లీ దాని పక్కనే ఉంటుంది, డ్యామ్ పక్కనే. సో చూసుకోవచ్చు మీరు. ఇది ప్రజెంట్గా ఉన్న డ్యామ్ ఏరియా. ఇప్పుడు నేను ఇంతకుముందుకు దీని తర్వాత నేను ఎక్కడైతే ఆగుతానో ఆ ప్లేస్ ఇది అన్నట్టు. ఇది చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద కొండలాగా ఉంది చూడండి, చిన్నగా, అంటే చిన్నగా ఉంది. ఓకేనా. ఇది వచ్చేసి ముంగట మొత్తం ఇక్కడ చూడండి, ఈ రోడ్డు దగ్గర నేను ఆగింది. అంటే దీనిపైన కాదు, అది ఒక కొండ, కాకపోతే ఇక్కడ రోడ్లో కనిపిస్తుంది చూడండి. ఈ ప్లేస్లో నేను ఆగింటి. ఇదన్నీ ఇప్పుడు మీకు అన్నీ చూపెట్టిన ఏరియాలు ఇవన్నీ. ఓకేనా. ఇది ఈ అడవుల కంచెలు, ఈ గుట్టల చెట్ల కంచెలు తీసుకుపోయినా మిమ్మల్ని ఇందాక. ఇక్కడ నుంచి ఇగో ఈ లోపలికి వెళ్ళామంటే మనం డైరెక్ట్ డ్యామ్లోకి వెళ్ళిపోతాం. ఇక ఇదంతా పెద్ద వాటర్ డ్యామ్, ఇదంతా mid Maneru dam middle area ఇదంతా. దీనిపై నుంచి మనకు ట్రాక్ వస్తుంది అన్నట్టు, railway road cum railway bridge. ఇక చూడాలి ఫ్యూచర్లో అది వస్తారా రాదా. ప్రజెంట్ వచ్చి ఇక ఇక్కడ పెద్ద చిన్న బావిలాగా ఉంది చూడండి. అంటే ఆ లోపలికి వెళ్ళలే కానీ మెయిన్ రోడ్డు పై నుంచి నేను వెళ్ళి మాట్లాడింది ఇదే ఏరియా నుంచి మీకు ఇప్పుడు మాట్లాడతా లాస్ట్లో. ఓకేనా. అంటే ఇక్కడ వరకు మనం వచ్చేసాం అన్నట్టు. ఇది ఓన్లీ మ్యాప్ ఇది. ఇప్పుడు మీరు చూసేది వీడియో, దీని తర్వాత మీకు కంటిన్యూషన్ వీడియో వస్తుంది. ఓకేనా. ఇది ప్రజెంట్ మ్యాప్తో చూపిస్తే మ్యాప్తో కన్ఫ్యూజ్గా ఉంటుంది, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది అంతే.
ఓకేనా. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఆపుకొని మనం మాట్లాడదాం. ఇది ప్రజెంట్ అయితే లోపల ఉన్నాం ఇప్పుడు మనం. వెళ్తున్నా కొద్దీ అసలు అర్థమే అవుతలేదు, ఇంకా వెళ్ళాలి కావచ్చు, ఇంకా ఇంకా లోపలికి ఉందేమో అనుకొని వెళ్తున్నా. కానీ అది వెళ్తున్న కొద్దీ ఇంకా పెద్దగా డ్యామే, అంటే వాటర్ ఎక్కువ ఉన్న ఏరియాకి వెళ్తున్నా నేను. నాకు అసలు అర్థం కాలేదు ఫస్ట్ టైం కాబట్టి ఇక్కడ ఇంకా వస్తలేదు ఏంది డ్యామ్ అనుకుంటూ వెళ్తున్నా. కానీ అసలు ఉన్నదే డ్యామ్లో ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్తుంది. కాకపోతే దీని కేసు నిండింది అని అంటే ఇవన్నీ నిండిపోతుంది. ఇప్పుడు ఈ రోడ్డు కూడా ఏది కనిపించదు మనకి ఈ ఏరియాలో. డ్యామ్ నిండితే కనుక ఒకవేళ వాటర్ బాగా వచ్చి నిండిపోతే మాత్రం అసలు మొత్తం నిండిపోతుంది. ఈ రోడ్డు కూడా ఏది కనిపించదు ఇది. అంటే ఇప్పుడు మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్ మిడిల్ పార్ట్లో ఉన్నాం అన్నట్టు డ్యామ్కి. అంటే స్టార్టింగ్లో కొన నుంచి మధ్యలోకి వచ్చేసి ఇంకా పెద్దదానికి కాకుండా మధ్యలో మిడిల్లో ఉన్నాం అన్నట్టు. ఓకేనా. ఇక్కడ లొకేషన్ బాగుంది, ఇక్కడ మాట్లాడతా నిల్చొని.
ఓకే, ప్రజెంట్ మనం మిడ్ మానేరు డ్యామ్ అడుగుతున్నారు కదా చాలామంది, అప్డేట్ ఏదన్నా ఇంకా రాలేదని చెప్పేసి అంటున్నారు కదా. ప్రజెంట్ అయితే మిడ్ మానేరు డ్యామ్లోనే ఉన్నాం ప్రజెంట్ ఏరియా ఇదంతా. ఇక్కడ నుంచి ఇంకో విలేజ్, ఇటు ఏ విలేజ్ వెళ్ళదు ఒకసారి చూసుకోవచ్చు. లొకేషన్ కనిపిస్తుంది కదా, డ్యామ్ ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు అక్కడ మనకు కనిపించేది నాంపల్లి గుట్ట అని చెప్పేసి అంటారు కదా, అది రైట్ సైడ్లో కనిపించే గుట్ట నాంపల్లి గుట్ట అది. ఓకేనా. ఫోన్ వస్తుందా? మాట్లాడతా.
ఓకే, ఇది మాత్రం మిడ్ మానేరు. ఇది మనకు కనిపించేది నాంపల్లి గుట్ట. ఇక్కడ నుంచి ఈ లెఫ్ట్ సైడ్లో మనకి కనిపిస్తున్న ఈ సిరిసిల్ల, ఇటు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న ఈ సిరిసిల్ల గుట్ట ఈ నుంచి ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపు 3 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందనంట. దీనికి టచ్ అయిపోయి ఇది వేములవాడకి ఆనుకుని ఉంటుంది అన్నమాట ఇది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 3 కిలోమీటర్ల నుంచి అది ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. కాకపోతే ఇంతకుముందు చూపెట్టిన ప్లేస్ అది రైల్వే స్టేషన్ది. అది ఇంకా అప్డేట్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తా. ప్రజెంట్ ఇది మాత్రం మీరు అడుగుతున్న మిడ్ మానేరు డ్యామ్ ఏదైనా వర్క్ స్టార్ట్ అయిందని అడుగుతున్నారు కదా, ఇప్పటి వరకు స్టార్ట్ కాలేదు. అది ఇప్పుడు స్టార్ట్ అయితే కూడా తెలియదు. మా మ్యాక్సిమం నాకు తెలిసి ఇంకొక 1 ఇయర్ పట్టవచ్చు మేబీ. ఎందుకంటే ఈ వర్క్ చూస్తున్నారు అట్లే ఉంది. ఎందుకంటే సిరిసిల్ల లైన్ స్టార్ట్ అయిపోతేనే తప్ప ఈ వర్క్ స్టార్ట్ కాదు. దీన్ని వేయాలంటే ఇక చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇట్లా ఉంటేనే మాత్రం చేయగలుగుతారు వీళ్ళు. ఇప్పుడు వర్షం, ఇప్పుడు నీళ్ళు లేవు, ఏం లేవు. ఇట్లా అప్పుడు వాళ్ళు చేసే టైం వరకు అట్లా ఉంటే మాత్రం ఓకే, వర్క్ స్టార్ట్ అయిపోద్ది. కానీ ఇక అది ఎప్పుడైతే అనేది మనకి తెలియదు. అది ప్రజెంట్ అయితే మీరు అడుగుతున్న మిడ్ మానేరు డ్యామ్ ఇది ఇక్కడ నుంచే మనకి ట్రాక్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ వెళ్ళిపోతుంది. అప్పుడు రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అని అన్నారు, కానీ తర్వాత ఇప్పుడు ఓన్లీ రైల్వే బ్రిడ్జ్ అని అంటున్నారు. అది ఎంతవరకు అనేది ఇక తెలియదు. వర్క్ స్టార్ట్ అయితే తప్ప మనం చెప్పలేం. ఓకేనా? ఇక్కడ వరకు అయితే వీడియో ఎండ్ చేసుకుందాం. మీరందరూ సాటిస్ఫై అయినారు అనుకుంటున్నా. ఎప్పుడు రాని అప్డేట్ అయితే ఈ వీడియోలో వచ్చింది మీకు. ఇంకేమన్నా ఫర్దర్గా ముందు ముందు ఏమైనా వీడియోస్ అప్డేట్ అయితే మాత్రం తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఓకేనా? Thank you, thank you so much. Keep smiling. Bye bye.
First time డ్యామ్లో నుంచి వెళ్తున్నాం కదా, చాలా బాగా అనిపించింది అసలు లొకేషన్. మనం ఒకవేళ డ్యామ్ అయిన తర్వాత, రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అయిన తర్వాత హైలైట్ అనిపిస్తుంది. చూద్దాం ఫ్యూచర్లో.